ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, ట్రైన్ కింద పడిపోయిన MLA తీవ్ర షాక్ లో సిబ్బంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వందే భారత్ రైలుకు జెండా ఊపుతూ ట్రాక్ పై పడిపోయిన రైల్వే ట్రాక్ పై పడిపోయిన బీజేపీ మహిళా MLA. వివరాలు చూస్తే, వందే భారత్ రైలుకు జెండా ఊపుతూ యూపీ బీజేపీ మహిళా MLA ఒకరు అదుపు తప్పి రైల్వే ట్రాక్ పై పడిపోయారు. ఇటావా రైల్వే స్టేషన్లో జరిగింది సంఘటన. ప్లాట్ఫామ్ పైకి వస్తున్న ఆగ్రా వారణాసి రైలుకు బీజేపీ నేతలు జెండా ఊపుతున్న సమయంలో జనాలు కిక్కిరిసిపోయి ఉండడంతో ఇటావా సర్దార్ MLA సరితా భదౌరియా అదుపు తప్పి ఒక్కసారిగా కింద పడిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. వస్తున్న రైలుకు స్వాగతం చెప్పేందుకు రైల్వే స్టేషన్కు జనం పెద్ద ఎత్తున చేరుకున్నారు. దీంతో రైల్వే స్టేషన్ కిక్కిరిసిపోయింది. ఒకానొక సమయంలో పరిస్థితి అదుపు తప్పేలా కనిపించింది. MLA కింద పడిపోయిన వెంటనే అప్రమత్తమైన పోలీసులు కిందకి దిగి ఆమెను లేవనెత్తారు. అయితే పెద్దగా గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. స్టేషన్ కిక్కిరిసిపోయేలాగా జనాల్ని అనుమతించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రైలుకు స్వాగతం పలికేందుకు బీజేపీ ఇటావా మాజీ M P Ramashankar Katheria, Samajwadi party M P Jitendra Dore మద్దతుదారులు కూడా పోటీ పడ్డారు. వందే భారత్ రైలు వస్తూ ఉండగా ఈ ఘటన అయితే జరిగింది. జెండా ఊపుతూ రైల్వే ట్రాక్ పై వెనక నుంచి తోపులాట ఎక్కువ అవడంతో రైల్వే ట్రాక్ పై బీజేపీ మహిళా MLA అయితే పడిపోయారు. అదృష్టవశాత్తు ఇమీడియట్ గా పోలీసులు అయితే స్పందించి ఆమెను పైకి తీయడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.